నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కామ్రేడ్ జంపా రాంబాబు సేవలు మరువలేనివి. సర్పంచ్ జంపా రాజకుమారి, మాజీ సర్పంచ్ గుమ్మ రాంబాబు. భారత కమ్యూనిస్టు పార్టీ నాయకుడు కామ్రేడ్ జంపా రాంబాబు గిరిజన ప్రాంతానికి, భారత కమ్యూనిస్టు పార్టీకి చేసిన సేవలు ఎనలేనివని నల్గొండ సర్పంచ్ జంప రాజకుమారి, చింతలపూడి మాజీ సర్పంచ్ గుమ్మా రాంబాబు అన్నారు. మంగళవారం మండలంలో నల్గొండ గ్రామంలో జంపా రాంబాబు 7వ వర్ధంతి కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని సర్పంచ్ రాజకుమారి, మాజీ సర్పంచ్ రాంబాబు మాట్లాడుతూ జంపారాంబాబు దివంగత నేత కామ్రేడ్ మేక సూరిబాబు అనుచరుడిగా, మండల కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శిగా గిరిజన ప్రాంతంలో గిరిజనులకు ఎనలేని సేవలు అందించిన మహోన్నతమైన వ్యక్తి అని కొనియాడారు. అదేవిధంగా గిరిజనులకు ఏ సమస్య వచ్చినా పరిష్కరించే నేతగా నేటికీ గిరిజన ప్రజలు గుండెల్లో నిలిచి ఉన్నారని వారు అన్నారు. జంపా రాంబాబు మరణించి 7 సంవత్సరాల అయినప్పటికీ ఆయన చేసిన సేవలు నేటికీ ఆయనను స్మరించుకునే ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షుడు బియ్యపు నానాజీ, ఉల్లి కుమార్, పల్లి కృష్ణం నాయుడు, బచ్చల అన్నపూర్ణ, జంపానుకరాజు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి సిపిఐ పార్టీకి, సిపిఐ నాయకత్వానికి, జంప రాంబాబు నాయకత్వానికి.
సోదరులు, ప్రెస్ వారికి, మీ అందరికీ మరి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రాంబాబు గారు మరి జిల్లా పార్టీ కార్యదర్శిగా చేస్తూ సూరిబాబు వెంటనే ఉంటూ మరి ఎందరో మరి పేద ప్రజలకు అండగా నిలిచి మరి అనేక భూ పోరాటాలు చేసి మరి అనేక మరి పోరాటాల్లో భాగంగా పంచుకొని మరి అక్కడ మరి నక్సలైట్ల మరి బారి నుంచి కూడా ఎన్నో కష్టాలు అనుభవించిన ఆ పార్టీని వీడకుండా మరి ఆయన మరి ఎంతో త్యాగాలు చేసిన మరి అమరవీరులు మరి శ్రీ జంప రాంబాబు గారు అని కూడా ఈ సభ మీ అందరికీ తెలియజేసుకుంటాను. మరి ఆయన ఎప్పుడు కూడా నేను మరి ఆయన గురుండి ఒక మాట చెప్పాలి. నేను ఈ ఊర్లో రాజకీయాల్లోకి వచ్చిన నుంచి మరి మేము పెద్దోళ్ళమైనా మరి మీకు ఎప్పుడు తల వంచి మేము మీకు ఫ్రెండ్లీగా ఉంటామని ఎన్వెంట ఇప్పుడే అందరూ సోదరులందరూ నాకు చెప్పారు. ఎప్పుడు ఉదయం లేస్తే నా చుట్టే ఆయన మాట చెప్పేవాళ్ళు. ఎప్పుడు కూడా మనం స్వాతంత్ర సమరయోధులుగానే ఉండాలండి అని, మీ పార్టీ వేరైనా మా పార్టీ వేరైనా మనందరం కలిసి కట్టుగా తల్లి పిల్లలుగా ఉంటూ మనం ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమాలు వచ్చినా సక్రమంగా చేసుకోపోదామని అందరితో ఆయన ఎంతో మమేకమై కలిసి ఉండే వ్యక్తి ఈరోజు మన ముందు లేనందుకు మరి ఈ సభాముఖంగా ఎంతో బాధపడుతున్నానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి అలాంటి రాంబాబు గారు ఈరోజు మరి అలా అమ్మాయిలు అలా కూతుర్లు ఎంతో చక్కగా ఇలాంటి కార్యక్రమం చేయడం అంటూ మరి ఆయన చేసుకున్న ఒక అదృష్టం అని కూడా నేను భావిస్తూ ఈ సభాముఖంగా మరి నాకు గౌరవించి ఎంతో గౌరవంగా మరి నాకు ఒక బిడ్డడిగా ఆదరించి మరి నాకు వేరే పార్టీ అయినా మరి ఆయన నాకు గౌరవించి ఆయన నడిచేవాళ్ళు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు మన ముందు లేకపోవడం మరి ఎంతో బాధాకరం. మరి అలాంటి వీరులకు ఈరోజు మనందరం ఇలా నివాళులు అర్పించడం అంటూ.